అందరినీ కలిపేటోడు ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు.
కార్యకర్త ఎల్లుండి వరకు ఇదే రకంగా పనిచేసి మనకు ప్రేమ్ సాగర్ రావు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి అని చెప్పి.
కొనుక్కున్నాం కదా. నేను పదివేల పెళ్ళిళ్ళకు పోయినా, ఐదు వేల సావులకు పోయినా, పుట్టెంటుకలకు పోయినా, బర్త్డేలకు పోయినా.
ఆల్ఫోన్స్ విద్యా సంస్థల అధినేత, కరీంనగర్ ముఖాముఖి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున ఎమ్మెల్సీ ఎన్నికల్లో వారి యొక్క కార్యాచరణను మరి మీడియా ముఖంగా ఉద్దేశపూర్వకంగా జరగవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్తే. అయితే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మరి నా మెసేజ్ అందే ఉండకపోవచ్చు. నిమగ్నమయ్యే నేను ఒక్కసారిగా ఈ ప్రజా జీవితంలో కూడా అడుగుపెట్టాలనే డెసిషన్ తీసుకున్నాను. దీనికి మనం చూ ప్రతి దానికంటూ ఒక అర్థం ఉంది. ఒక ఎమ్మెల్యే డెఫినేషన్ ఏం చేయాలి, ఒక ఎంపీ ఎన్నిక గవర్నమెంట్ టీచర్స్ పక్షాన పోరాడుతున్నాడు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఎన్నికైన వాళ్ళను మనం చూస్తూ ఉంటే అసలు మరి పట్ట మనం ఆలోచించుకుంటే తెలుస్తుంది, చాలా అంటే చాలా బాధేసే విషయం జరుగుతున్నది. వెళ్ళారంటే వారికి దీని పట్ల అసలు ఎలాంటి నమ్మకం లేకపోవడమే. సో ఇంత ఎర్లీగా నేను స్టార్ట్ పట్టభద్రులకు అండగా నేను ఉంటాను అని చెప్పేసి ఒక కాన్ఫిడెన్స్ ఇస్తూ ఎన్రోల్మెంట్ అవేర్నెస్ కాదు. ఎంతలైనా ఈసారి కనీసం ఒక పది లక్షలైనా అవుతాయన్న అంచనా కొద్దీ నేనైతే ఉన్నాను. అప్పుడు డెఫినెట్గా ఒక
C C.
కలిపేటోడు ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు.
కార్యకర్త ఎల్లుండి వరకు ఇదే రకంగా పనిచేసి మనకు ప్రేమ్ సాగర్ రావు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి అని చెప్పి.
వస్తున్నాం కదా. నేను పదివేల పెళ్లికి పోయినా, ఐదు వేల సావులకు పోయినా, పుట్టెంటుకలకు పోయినా, బర్త్డేలకు పోయినా.
ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత, కరీంనగర్ ముఖాముఖి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున ఎమ్మెల్సీ ఎన్నికల్లో వారి యొక్క కార్యాచరణను మరి మీడియా ముఖంగా ఉద్దేశపూర్వకంగా జరగవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్తే. అయితే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మరి నా మెసేజ్ అంది ఉండకపోవచ్చు. నిమగ్నమయ్యే నేను ఒక్కసారిగా ఈ ప్రజా జీవితంలో కూడా అడుగుపెట్టాలని డెసిషన్ తీసుకున్నాను. దీనికి మనం చూ ప్రతి దానికంటూ ఒక అర్థం ఉంది. ఒక ఎమ్మెల్యే డెఫినేషన్ ఏం చేయాలి, ఒక ఎంపీ ఎన్నిక గవర్నమెంట్ టీచర్స్ పక్షాన పోరాడుతున్నాడు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఎన్నికైన వాళ్ళను మనం చూస్తూ ఉంటే అసలు మరి పట్ట మనం ఆలోచించుకుంటే తెలుస్తుంది, చాలా అంటే చాలా బాధేసే విషయం జరుగుతున్నది. వెళ్ళారంటే వారికి దీని పట్ల అసలు ఎలాంటి నమ్మకం లేకపోవడమే. సో ఇంత ఎర్లీగా నేను స్టార్ట్ పట్టభద్రులకు అండగా నేను ఉంటాను అని చెప్పేసి ఒక కాన్ఫిడెన్స్ ఇస్తూ ఎన్రోల్మెంట్ అవేర్నెస్ కాదు. ఎంతలైనా ఈసారి కనీసం ఒక పది లక్షలైనా అవుతాయన్న అంచనా కొద్దీ నేనైతే ఉన్నాను. అప్పుడు డెఫినెట్గా ఒక ration certificate xerox and one colour photograph. Okay, Alphores Narendra అన్ని కూడా పూర్తి చేస్తారని చెప్పేసి భావిస్తున్నాం. మరి ఇవాళ సమాజంలో ఏర్పడ్డ సమస్యలు
ప్రత్యేకంగా.